జర్నలిస్టుల ఐక్యత, పోలీసుల దాడులు, పోలీసుల దాడులు, పోలీసుల దాడులు,
జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి. కిషోర్ సెల్లులకు ఒక రెండు నిమిషాలు ఆగండి, సెల్లులు అందరూ ఆపండి. మధ్యలో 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 మధ్యలో
టీడీఎస్ రిపోర్టర్ రాగానే అరెస్ట్.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసులను, జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసులపై, జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసులపై జర్నలిస్టుల ఐక్యత.
తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలుంది తెలంగాణ జర్నలిస్టులు. అయితే తొమ్మిదిన్నర సంవత్సరాల్లో తెలంగాణ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి దాడులు జర్నలిస్టుల మీద జరగలేదు. ఏడు నెలలు కాలేదు ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నిటికీ మీడియా అకాడమీనే బాధ్యత అని చెప్తున్నప్పుడు ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రతిసారి చెప్తున్నాడు. ఈ ఏడు నెలల్లో మూడు సార్లు జరిగిన దాడుల మీద మీడియా అకాడమీ స్పందించాలి. తక్షణమే మీడియా అకాడమీ స్పందించి బాధ్యులైనటువంటి పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని వరంగల్ టీయూడబ్ల్యూజే పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది.
ప్రభుత్వం మారిన తర్వాత వరుసగా జర్నలిస్టుల మీద సం అనేక దాడులు, అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఏడు నెలలు కాలేదు ఇప్పటికే, ఇది మూడవ సంఘటన. ఇది సరైంది కాదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం జర్నలిస్టుల ఫ్రెండ్లీ ప్రభుత్వంగా ఉండాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, కానీ ఇది ఎందుకో ఆచరణలో కావట్లేదు. కాబట్టి ప్రభుత్వం దృష్టి సారించి ఫ్రెండ్లీ జర్నలిస్ట్గా ఉండి, జర్నలిస్టు తమ సొంత పని కోసం ఎక్కడ వెళ్ళరు, బాధితుల పక్షాన ఉండడం కోసం, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండడం కోసం పోతారు. కాబట్టి జర్నలిస్టుల అభివృద్ధి సంక్షేమం తర్వాత కానీ జర్నలిస్టుల పైన దాడులు చేయకుండా చూడాలి. ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా పోలీసులు ఏదైతే పాల్పడ్డారో వాటిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, వాటిపైన సస్పెండ్ వేటు వేయాలని T U W J one four three Hanamkonda జిల్లా పక్షాన మేము కోరుతున్నాం.
డిఎస్సి వాయిదా వేయాలని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు పోరాటాలు చేస్తుంటే వారి మీద కక్షపూరితంగా పోలీసు వ్యవస్థ జర్నలిస్టులను అణిచివేయాలని, వారిని ఉద్యోగం చేస్తున్న సమయంలో జర్నలిస్టులు వీడియో కవరేజ్ చేస్తుంటే వారిని అణగదొక్కాలని పోలీసులు వ్యవహరించిన తీరు చాలా బాధాకరం. వారిని వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ప్రజాపాలన చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ జర్నలిస్టులపై చేస్తున్న ఈ నిరంకుశ దాడిని ఖండిస్తూ వారిపై చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం వెంటనే వారిని సస్పెండ్ చేయాలని కోరుతూ తెలంగాణ ఫోటో జర్నలిస్టుల పక్షాన మేము వారికి సంఘీభావం తెలియజేస్తున్నాం.
విధి నిర్వహణలో భాగంగా వార్తల కవరేజీకి వెళ్ళినటువంటి పాత్రికేయులపైన దాడులు చేయడం, పోలీసులు ఈ రకంగా వ్యవహరించడం అనేటువంటిది హేయమైనటువంటి చర్య. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మీడియా స్వేచ్ఛను హరించేటువంటి ప్రయత్నం చేసి మూల్యం చెల్లించుకున్నాయి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయినా ఇటువంటి చర్యలు మానుకొని పత్రికా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను కాపాడాలని కోరుతున్నాం. ఇటువంటి చర్యలకు పాల్పడ్డటువంటి పోలీసులపైన తక్షణమే చర్యలు తీసుకోవడంతో పాటు మీడియా మీడియా పైన చేసినటువంటి దాడిని ఆ దాడికి ప్రభుత్వం బాధ్యత వహించి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పోలీసుల దాడిని ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వం అధికారులు ఖచ్చితంగా తీసుకొని అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని వరంగల్ ప్రెస్ క్లబ్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.